ఇక్కడ ఉన్న మహంకాళి బజార్కి సంబంధించిన అసిస్టెంట్ కమిషనర్ గారు పర్మిషన్ ఇవ్వడం కోసము వారు ఇవ్వకుండానే ఇస్తున్నామన్నట్టుగా వారు చెప్తూ, జిహెచ్ఎంసీ వారు పర్మిషన్ ఇస్తే మేము ఇస్తామని చెప్పి జిహెచ్ఎంసీ దగ్గరికి వెళ్ళి డిప్యూటీ కమిషనర్ అయిన డాకు నాయక్ గారిని కలిస్తే వాళ్ళేమో అసిస్టెంట్ కమిషనర్ గారు పోలీసు వారు ఇస్తే పర్మిషన్ మేము ఇస్తామని చెప్పి ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ తప్పించుకుంటున్న సమయము సందర్భం ఇక్కడ క్లారిటీ కనబడుతుంది. Harsha Kumar Garu పెడుతున్న మీటింగ్ కూడా మనం చూస్తుంటే వారికి కూడా మీటింగ్ పర్మిషన్ ఇవ్వకుండా అక్కడ ఉన్న పోలీసు వారు కూడా ప్రయత్నిస్తున్నారు.
Praise lord. Dayakar evangelism మీడియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, మనకందరికీ తెలుసు, ఈ మధ్యలో హైదరాబాద్లో డబ్ల్యూసిసి వరల్డ్ క్రిస్టియన్ కౌన్సిల్ తరఫున ట్వంటీ ఎయిత్ నాడున ఒక హరిహర కళ భవన్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అయితే ఈ మీటింగ్కి ఎన్ని ఆటంకాలో, ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో మీరు ఊహించుకోలేరండి. ఒక మీటింగ్ పెట్టడానికి ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, అలా కష్టంతో వాళ్ళు ఎంతో జాగ్రత్తగా పోగు చేసుకున్న డబ్బులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తారు. దేనికోసం తెలుసా? దేశం బాగుండాలి, లోకంలో ఉన్న మనుషులు, ప్రజలు అందరి మధ్యలో శాంతి భద్రత ఉండాలని ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తారు. దాంట్లో క్రిస్టియన్ ఫెయిత్ గురించి కూడా మాట్లాడతాం. మన తెలంగాణ ఆంధ్రలో ఎలా అయిపోయింది తెలుసా? పెడితే ఏదో ఒక క్రైమ్ చేసినట్టు ప్రతి మీటింగ్కి ప్రతి చోట ఏదో ఒకటి పర్మిషన్ ఇవ్వనీయకుండా ఎన్ని విధాలుగా ఆటంకపరుస్తున్నారో మీరు ఇమా మీరు ఊహించుకోలేరు. సేమ్ యాజ్ it ఈస్గా తన బాధను చెప్తూ, అదేవిధంగా క్రైస్తవుల పట్ల ఎందుకు ఇంత విపక్ష, క్రైస్తవుల పట్ల ఎందుకు ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు ప్రభుత్వం అనే దాని గురించి రాయముద్రి పీటర్ గారు డబ్ల్యూసిసి ప్రెసిడెంట్ మాట్లాడుతున్నారు. తను ఏం మాట్లాడారో మీరు ఒకసారి వినండి. విన్న తర్వాత మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. పైగా మీకు అందరికి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను, మీరు జాగ్రత్తగా వినండి. ట్వంటీ ఎయిత్ నాడున, twenty eighth May May twenty eighth ఖచ్చితంగా Harihara Kalabhavan six o'clock to nine thirty P M. Harihara Kalabhavan six o'clock to nine thirty P M ఖచ్చితంగా మన క్రైస్తవులు అందరూ ఆ మీటింగ్కి రావాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ ఛానల్ చూస్తున్న ప్రతి వారు మీరు ఈ మీటింగ్కి అటెండ్ అవుతారని నేను కోరుతూ ఈ వీడియోని నేను ప్లే చేస్తున్నాను. ఒకసారి మీరు క్లియర్గా వినండి.
అందరికీ ప్రైస్తున్నారండి. నేను మీ Raghumudri Peter Naidu, W C C national president and R P I party state working president, Telangana.
ప్రాముఖ్యమైన విషయము మీతో మాట్లాడాలని చెప్పి అనుకుంటా ఉన్నాను. గత సుమారుగా పది పదిహేను రోజుల నుంచి ఏదైతే ఇరవై ఎనిమిదో తారీఖు మనం పెట్టాలనుకుంటున్న మీటింగ్ ఉందో ఆ మీటింగ్కి ఎన్ని ప్రయత్నాలు చేసి ఎన్నిసార్లు తిరిగినా కూడా ఇక్కడ ఉన్న మహంకాళి బజార్కి సంబంధించిన అసిస్టెంట్ కమిషనర్ గారు పర్మిషన్ ఇవ్వడం కోసము వారు ఇవ్వకుండానే ఇస్తున్నామన్నట్టుగా వారు చెప్తూ, జిహెచ్ఎంసీ వారు పర్మిషన్ ఇస్తే మేము ఇస్తామని చెప్పి జిహెచ్ఎంసీ దగ్గరికి వెళ్ళి డిప్యూటీ కమిషనర్ అయిన డాకు నాయక్ గారిని కలిస్తే వాళ్ళేమో అసిస్టెంట్ కమిషనర్ గారు పోలీసు వారు ఇస్తే పర్మిషన్ మేము ఇస్తామని చెప్పి ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ తప్పించుకుంటున్న సమయము సందర్భం ఇక్కడ క్లారిటీ కనబడతా ఉంది. ఈరోజు నేను గవర్నమెంట్ ఒక మాట ప్రశ్న అడగాలనుకుంటా ఉన్నాను. క్రైస్తవుల పక్షాన ఇంత వివక్ష ఎందుకని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎవరో ఎక్కడో ఏదో గొడవ చేసి గందరగోళం చేసి మత ఘర్షణలకు దారి ఇస్తే ప్రతి క్రైస్తవుడు, ప్రతి పాస్టరు, ప్రతి మీటింగు అదే విధంగా ఉంటుందని చెప్పి గవర్నమెంట్ ఎలాగా ఆలోచన చేస్తుందని చెప్పి ఈ సమయంలో నేను అడుగుతా ఉన్నాను. ఈ విధంగా ఈ ఈ విధంగా ఇలా జరుగుతూ ఉంది కాబట్టి పర్మిషన్ అనేది ఇవ్వకుండా మీటింగ్ కి చాలా అడ్డుగా ఆటంకంగా ఇక్కడ ఉన్న గవర్నమెంట్ లో ఉన్న కొంతమంది పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు చేస్తున్నట్టుగా కనబడుతూ ఉంది. రెండోది, ఇక్కడ కే పాల్ గారు ఇరవై నాలుగో తారీఖు జిమ్ఖానా గ్రౌండ్స్ లో మీటింగ్ పెట్టారండి. వారికి పర్మిషన్ ఇచ్చారు. ఎందుకంటే వారు హైలీ ఇన్ఫ్లుయెన్స్ అని చెప్పి అని అర్థమా వారికి పర్మిషన్ ఇవ్వడానికి. రెండో మాట ఏంటంటే అదే రోజు సేమ్ Harsha Kumar Garu ఎప్పటి నుంచో వారు చెప్తా ఉన్నారు, వారు కూడా రాజమండ్రిలో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టారు. వారు పెట్టిన రోజే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి తెలుగు క్రైస్తవులైన వారు కదలి రావాలని చెప్పి ఎప్పటి నుంచో పిలుపునిస్తా ఉంటే ఈ రోజు కే పాల్ గారు అది అర్థం చేసుకోకుండా యూనిటీగా కలిసి ఉండాలనే ఆలోచన కూడా లేకుండా విభజించు పాలించు అనే ఒక కాన్సెప్ట్ ఆ ఫార్ములాలో వారు ఈ రోజు ఇరవై నాలుగో తారీఖు మీటింగ్ పెట్టడము చాలా బాధాకరమైన విషయము. ఈ విషయంలో డబ్ల్యూసిసి ఎంటైర్ అలాగే తెలంగాణ బిషప్ కౌన్సిల్ వారు ప్రెసిడెంట్ అయిన విక్రమ్ రాజ్ గారు, అలాగే నేషనల్ ప్రెసిడెంట్ అయిన నేను రఘుమంత్రి పీటర్ నాయుడుగా ఏకంగా మేము హర్ష కుమార్ గారికి మేము మా యొక్క సపోర్ట్ ని ఇస్తున్నట్టుగా ఈ రోజు మేము తెలియజేస్తా ఉన్నాము. ఈ తెలంగాణ ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్క అభిమాని, ప్రతి ఒక్క సేవకుడికి నేను పిలుపునిచ్చేది ఏంటంటే Harsha Kumar Garu మీటింగ్ అయితే ఇరవై నాలుగో తారీఖు పెడతా ఉన్నారో దానికి ప్రతి ఒక్కరు కూడా వీచేయాలని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను. మాకు మద్దతు, మాకు సపోర్టు ఏకగ్రీవంగా హర్ష కుమార్ గారికి ఇస్తా ఉన్నాము. మూడోది, Harsha Kumar Garu పెడుతున్న మీటింగ్ కూడా మనం చూస్తుంటే వారికి కూడా మీటింగ్ పర్మిషన్ ఇవ్వకుండా అక్కడ ఉన్న పోలీసు వారు కూడా ప్రయత్నిస్తున్నట్టుగా ఒకటే నేను అడుగుతా ఉన్నాను. మేము రోడ్ల మీద ధర్నా కోసమో పర్మిషన్ అడగట్లేదు, ర్యాలీల కోసమో పర్మిషన్ అడగట్లేదు, నిరసనల కోసమో పర్మిషన్ అడగట్లేదు. మేము గ్రౌండ్ లోపట్నో లేకుంటే ఇండోర్ లోపట్నో మేము పర్మిషన్ అడుగుతా ఉన్నాం. ఇలాంటి పర్మిషన్ కూడా మీరు ఇవ్వకుండా ఒకవేళ మీరు చేస్తే ఈ రోజు మేము తెలియజేసేది అంటే మీటింగ్లు ఇరవై నాలుగో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు మీటింగ్లో ఎట్టి పరిస్థితుల్లో ఆగేది లేదు.
ఎట్టి పరిస్థితుల్లో మీటింగ్ మీరు పర్మిషన్ ఇవ్వకుండా హరిహర కళాభవన్కు ఒకవేళ తాళాలు వేసినా రోడ్ల మీద మేము కూర్చొని మా మీటింగ్ ని మేము చేస్తాము, మా ప్రార్థన మేము చేసుకుంటామని చెప్పి ఈ సమయంలో తెలియజేస్తా ఉన్నాము. మీటింగ్ దేనికోసం అంటే దేశం యొక్క భద్రత కోసము, దేశం యొక్క దేశం యొక్క మంచి కోసము మేము పీస్ అండ్ హార్మోనీని ప్రమోట్ చేస్తూ ప్రార్థన చేసుకోవాలని చెప్పి అడుగుతున్న పర్మిషనే. అదే జులూసో ఏదో యాత్రనో రథయాత్రనో అయితే పర్మిషన్లు ఇవ్వరా? పర్మిషన్లు వస్తా ఉన్నాయి. మేము లోపల హరిహర కళాభవన్లో చేసుకుంటామంటే మీరు పర్మిషన్లు ఎందుకు ఇవ్వట్లేదని చెప్పి ఈ సందర్భంలో నేను తెలియజేస్తా ఉన్నా. మరొకసారి ఏసీపీ మహంకాళి బజారు సైదయ్య గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సార్, మీద మీకు మీకు ఫోన్లు చేసి మా వాళ్ళు వచ్చినా కూడా మీరేమో జిహెచ్ఎంసీ మీద అంటారు, జిహెచ్ఎంసీ ఏమో మీ మీద పెడతాను. మీ సైడ్ నుంచి మీరు ఒక పర్మిషన్ పెట్టేసి జిహెచ్ఎంసీ కాడ పెట్టంటే వారు ఇస్తారు కదా సార్. మీరు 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 చేస్తున్నది ఏ మాత్రము మా మాకు మా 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 మనోభావాలను దెబ్బతీస్తున్న విధంగానే క్రైస్తవుల పట్ల ఒక వివక్షగానే ఇది మేము తీసుకోబోతా ఉన్నాము. దీనికోసం ప్రతి క్రైస్తవుడు కదలి రండి, ప్రార్థన చేయండి. మీ వంతు మీరు ఫోన్లు చేసి ఒకసారి ఏసీపీ గారితోనో లేకుంటే పైన మీ మీ చుట్టూరున్న ఇన్ఫ్లుయెన్స్ ఎంతవరకు ఉంటే అంతవరకు వాడి ఈ పర్మిషన్ విషయంలో మీరు హెల్ప్ చేయాలి, సపోర్ట్ చేయాలని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను. ఒకవేళ రాని పక్షంలో ఖచ్చితంగా అదే హరిహర కళాభవన్ ముందు మనము రోడ్డు మీద బైఠాయించి మన మీటింగ్ ని కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ప్రతి సోదరికి twenty eighth evening six o'clock to nine thirty దాకా హరిహర కళాభవన్ సికింద్రాబాద్ పాట్నీ సెంటర్ లో జరిగే క్రైస్తవుల ఐక్య సదస్సుకి ప్రతి క్రైస్తవుడు రావాలని చెప్పి పిలుపునిస్తూ హర్షణ గారికి హర్షణ గారికి మరొకసారి ఏకగ్రీవంగా తెలుగు రాష్ట్రాల నుంచి మాకు మద్దతు నేను తెలియజేస్తూ నా మాటలను ముగిస్తా ఉన్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్, ధన్యవాదాలు.